భీష్మ ఏకాదశి ఎప్పుడు...ఫిబ్రవరి 7 తేదీన లేక 8వ తేదీన జరుపుకోవాలి? ఈ రోజున చదవాల్సిన మంత్రాలు ఇవే. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ నెల 8వ తేదీ భీష్మ ఏకాదశి పర్వదినాన్ని దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున భీష్మ పితామహుడు తన దేశాన్ని విడిచిపెట్టి స్వర్గానికి తరలి వెళ్ళిన శుభ సందర్భం కావడం విశేషం. భీష్మ ఏకాదశి పర్వదినాన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేయడం అనేది సాంప్రదాయం. ఈ రోజున అనేక శుభకార్యాలు సైతం ప్రారంభించడానికి అనువైన శుభముహూర్తం ఉంటుంది. అయితే భీష్మ ఏకాదశి పర్వదినం ఎప్పుడు జరుపుకోవాలి అనే దాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఫిబ్రవరి 7న జరుపుకోవాలా లేక 8న జరుపుకోవాలా అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. దీనిపై మన పండితులు ఈ విధంగా చెప్పారు. భీష్మ ఏకాదశి పర్వదినం ఈ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ జరుపుకునేందుకు అనుకూలంగా ఉంది. పంచాంగం ప్రకారం చూసినట్లయితే భీష్మ ఏకాదశి పర్వదినం మాఘ శుద్ధ ఏకాదశి నాడు జరుపుకుంటారు. మాఘమాసం శుద్ధ ఏకాదశి ఫిబ్రవరి 7న రాత్రి 9:26 గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి 8న రాత్రి 8:15 గంటలకు ముగుస్తుంది. అయితే ఫిబ్రవరి 8వ తేదీ సూర్యోదయం నాటికి ఏకాదశి ఉన్న కారణంగా భీష్మ ఏకాదశి ఫిబ్రవరి 8న జరుపుకోవడం శ్రేయస్కరమని చెప్తున్నారు. ఈ రోజున ఉపవాసం పాటిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజిస్తారు. జీవితంలోని పాపాలను వదిలించుకోవడానికి ఏకాదశి ఉపవాసం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. మహాభారతంలో భీష్ముడు కురుక్షేత్రంలో బాణాలతో చేసిన అపరశ్మై మరణాశయం పొందుతూ ఉత్తరాయణం ప్రారంభం అయ్యే వరకు వేచి చూశాడు. ఉత్తరాయణం ప్రారంభం అయ్యాక మాఘ శుద్ధ అష్టమి నాడు భీష్ముడు తన దేశాన్ని వదిలిపెట్టడం ప్రారంభించాడు. భీష్మ ఏకాదశి రోజు భీష్ముడు పూర్తిగా తన తనువును వదిలిపెట్టి స్వర్గారోహణానికి వెళ్ళారు. అందుకే ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన్ని అంత పుణ్యకాలంగా భావిస్తారు. ఈ రోజున మహావిష్ణువును లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా మీరు తలపెట్టిన ప్రతి కార్యంలోనూ విజయం సాధించవచ్చు.
భీష్మ ఏకాదశి రోజున దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీరు అనేక పుణ్యాలు పొందవచ్చు. ముఖ్యంగా బ్రాహ్మణులకు గోదానం చేయడం, ఈరోజు బీదలకు అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా పుణ్యగతులు పొందే అవకాశం ఉంటుంది. బట్టలు, డబ్బు, ఆహారం, అవసరమైన వస్తువులను దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. జయ ఏకాదశి రోజున చేయవలసిన, చేయకూడని పనులు ఇవే. 1. ఏకాదశి రోజున విష్ణువు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. 2. ఈ రోజున అందరూ ప్రజలు కొన్ని విషయాలు పాటించాలి. 3. ఇది కాకుండా ఉపవాసం ఉండలేని వారు ఈ రోజున విష్ణు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఈ రోజున సాత్విక ఆహారాన్ని మాత్రమే తినండి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉండండి. 5. జయ ఏకాదశి రోజున భోగభాగ్యాలు, మోసం, జూదం మొదలైన చెడు పనులకు దూరంగా ఉండాలి. 6. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ, మాంసం, మద్యం, తమలపాకు, పొగాకు మొదలైనవి తినకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.